Hi everyone, welcome to our channel Konaseema Ruchulu. ఈరోజు మన వీడియోలో ragi upma చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మనం ఎప్పుడూ చేసే ఉప్మాలా కాకుండా ఇలా ఒకసారి రాగి పిండి వేసి చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు, సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇది చేయడానికి కూడా పెద్ద టైం పట్టదు, సింపుల్గా తక్కువ టైంలో కొత్తగా ట్రై చేయొచ్చు. రాగి ఉప్మాకి ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇది రాగి పిండి upma రవ్వ వేయించుకోవడానికి. నూనె వేడయ్యాక చిన్న గ్లాస్తో అర గ్లాస్ రాగి పిండి తీసుకున్నాను. అర గ్లాస్ రాగి పిండికి అర గ్లాస్ upma రవ్వ వేసుకోవాలి. బొంబాయి రవ్వ ఉంటుంది కదండి, అది. ఇలా రాగి పిండి upma రవ్వ వేసి మీడియం ఫ్లేమ్లో ఒక్క 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అదైనా రాగి పిండి పచ్చివాసన లేకుండా ఉంటుందని మరీ ఎక్కువసేపు కూడా అవసరం ఉండదు. చూడండి, 2 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టి నూనె వేసుకోవాలి. ఉప్మాకి నూనె కాస్త ఎక్కువే పడుతుంది. upma ఏదైనా సరే నూనె ఎక్కువ వేసుకోవడం వల్ల కొంచెం సాఫ్ట్గా వస్తుంది. నూనె వేడయ్యాక అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినపప్పు, పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఏ ఉప్మాకైనా పోపు గింజలు మరీ ఎక్కువ వేసుకుంటే అంత బాగుండదు. చూడండి, ఇలా సగం వేగినాయి కదా. ఇలా సగం వేగాక 2 స్పూన్ల జీడిపప్పు, కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా సగం వేగాక వేసుకుంటే అన్నీ సమానంగా వేగుతాయి. చూడండి, పోపు ఇలా బాగా వేగింది కదా. ఇలా వేగాక చిన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, అల్లం అరించి తీసుకున్నాను. సన్నగా పొడుగ్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, చిన్న ఉల్లిపాయ 1, పచ్చిమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి 4 కాయలు, చిన్నగా కట్ చేసిన టమాటో ముక్కలు, చిన్న టమాటో 1 తీసుకున్నాను. ఇలా కూరగాయ ముక్కలన్నీ వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగే ఉప్మాలో చాలామందికి టమాటో నచ్చదండి. ఒకవేళ టమాటో వద్దు అనుకుంటే మానేయచ్చు. ఇవి ఇలా బాగా మగ్గినాయి కదా, ఇలా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో upma రవ్వ, రాగిపిండి కలిపి ఒక గ్లాస్ తీసుకున్నాం కదండి. ఒక గ్లాస్కి అదే గ్లాస్తో 3 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. ఇలా నీళ్లు పోసుకున్నాక తగినంత ఉప్పు వేసి కలుపుకోవాలి. నీళ్లు మరగాలి. చూడండి, నీళ్ళు ఇలా మరుగుతూ మొదలైనవి కదా. ఇప్పుడు ఒకసారి రుచి చూసుకొని ఉప్పు తగ్గితే ఉప్పు వేసుకోవచ్చు, మళ్ళీ వేసుకోవడానికి కుదరదు. నీళ్ళు ఇలా మరిగినాయి కదండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా వేయించుకున్న రాగి పిండి, upma రవ్వ కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి, ఉండలు లేకుండా. రాగి పిండి ఉంది కాబట్టి కాస్త ఉండకట్టినట్టు అవుతుంది, కంగారు పడక్కర్లేదు. గరిటతో ఇలా మెదుపుకుంటూ ఉంటే ఉండకట్టకుండా ఉంటుంది.
వెంటనే దగ్గర పడిపోతుంది. ఇలా కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండడం వల్ల అడుగు అంటకుండా ఉంటుంది, ఉండ కట్టకుండా ఉంటుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, కొంచెం దగ్గర పడింది. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతకన్నా దగ్గర పడే వరకు ఉంచితే చల్లారేక బాగా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక అర స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసి మూత పెట్టేసి ఒక్క 2-3 నిమిషాల పాటు అలా ఉంచేసేయాలి. ఆ వేడికి మగ్గుతుంది. నెయ్యి వద్దు అనుకుంటే నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఒక్క 3 నిమిషాలు అలా ఉంచేసానండి. 3 నిమిషాల తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని చివరిగా కొంచెం కొత్తిమీర వేసి కలుపుకోవాలి. ఇంతేనండి, ragi upma తయారైంది. చాలా బాగుంటుంది, సాఫ్ట్గా బాగా వస్తుంది. ఇది ఇలా వేడి వేడిగా కొబ్బరి చట్నీతో కానీ, కారపొడితో కానీ, పంచదారతో కానీ తింటే చాలా బాగుంటుంది. ఒకవేళ ఇవేమీ లేకపోయినా నిమ్మకాయ పిండుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.